ఈరోజు 17 ఎంపీ సీట్లకు మూడు ఎంపీ సీట్లు వివిధ రాజకీయ పార్టీలు కేటాయించడం చాలా మంచి విషయం. ముదిరాజుల మీద ఒక చిన్న అపవాదం ఉన్నది. వీరికి సీట్లు ఇవ్వకున్నా సరే వీరికి ఖర్చులు ఇస్తే, తాగిపిస్తే, తినిపిస్తే సరిపోతుందని చెప్పని రాజకీయ పార్టీలు భావించిన విషయం మనకందరికీ ప్రాక్టికల్గా కొన్ని ఎలక్షన్లో మనకు అర్థమైన విషయం మనకు తెలిసిందే. కానీ ఈరోజు ముదిరాజులు అంటే తాగి తినే కులం కాదు, ముదిరాజులు అంటే రాజకీయ రాజ్యాధికారం తీసుకునే కులం అని చెప్పని మనం గుర్తుంచుకోవాలి. మనకు ప్రతి రాజకీయ పార్టీలో మనకు గౌరవించడం లేదు కాబట్టి ఇప్పుడు గౌరవించినటువంటి రాజకీయ పార్టీని కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, ఇంకా మిగతా రాజకీయ పార్టీలు బీజేపీ కానీ మనకు ఒక్కొక్క సీటు కేటాయించడం చాలా మంచి విషయం. ఇప్పుడు ఎక్కడున్న ముదిరాజులు అక్కడ మన బిడ్డను గెలిపించుకొని మన యొక్క భవిష్యత్తుకు దారి బాట వేసుకోవాలని చెప్పని నేను కోరుకుంటున్నా. రాజకీయం లేని, రాజ్యాధికారం లేని కులాలు నశిస్తాయని చెప్పని గౌరవనీయులు అంబేద్కర్ గారు చెప్పిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని, మనకు పార్టీలకు అతీతంగా, మనకు అన్ని పార్టీలు మనకి ఇష్టమే, అన్ని పార్టీల మన వాళ్ళు పనిచేస్తారు. కానీ అయినా మనకు రాజకీయ పార్టీలు టికెట్లు కేటాయించకపోవడం చాలా బాధాకరం. ఇప్పుడు కేటాయించినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ కానీ, ఈటల రాజేందర్ కానీ, నీలం మధు కానీ మనకు ఎక్కడి పార్లమెంట్ నియోజకవర్గాలలో పనిచేస్తున్నటువంటి మన ముదిరాజులు అక్కడ వారికి గౌరవించి మేము ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని చెప్పని ఇంకో పార్టీకి మద్దతు ఇవ్వకుండా, ఆ పార్టీలో ఉన్నాం ఈ పార్టీకి మద్దతు ఇవ్వకుండా ఉండకుండా మన వారు ఎక్కడ పోటీలో ఉంటే అక్కడ మన అందరం కలిసి పార్టీలకు అతీతంగా పనిచేయాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది మన ముదిరాజ్ జాతి అందరి ఆలోచన మేరకు చేస్తున్నటువంటి వీడియో. దీన్ని గౌరవించాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సొంత ఆలోచన కాదు, అందరూ ఇటువంటి వీడియో చేయన్నా అని చెప్పని నన్ను రిక్వెస్ట్ చేయడం వల్ల నేను చేస్తున్నటువంటి వీడియో ఇది. నాకు కూడా ఇష్టమే, నాకు కూడా నచ్చిన వీడియోనే కాబట్టి అందరు గౌరవిస్తారని చెప్పని. ఎండలు బాగా మండుతున్న సమయంలో మనం ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వెళ్తాం కాబట్టి టోపీలు ధరించి, వాటరు, కొబ్బరి నీళ్ళు, పండ్ల రసాలు ఇటువంటివి తీసుకొని ఎండ సమయంలో ఇంటికాడ ఉండి, ఎండ లేని సమయంలో, చల్లటి సమయంలో సాయంత్రం పూట ఎక్కువ ప్రచారంలో పాల్గొనాలని చెప్పని ముదిరాజ్ జాతి పెద్దలకు, మేధావులకు, యువకులకు నేను మనవి చేసుకుంటున్నా. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.